పౌలు గారు డైరెక్ట్గా సేవకు వచ్చేయలేదు. బైబిల్ చదివేటప్పుడు ఆయన డైరెక్ట్గా వచ్చేసాడేమో, దర్శించిన వెంటనే సేవకి వెళ్ళిపోయాడేమో అన్నట్టుగా మనకు అపోస్తుల కార్యంలో కనబడుద్ది. కానీ జాగ్రత్తగా మనసు పెట్టి చరిత్రను తొంగి చూస్తే దాదాపు కొన్ని సంవత్సరాలు పౌలు గారు ప్రార్థనలో నలిగాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అపోస్తుల కార్యగ్రంథం 9వ అధ్యాయం 18, 19 వచనాలు చూడండి ఒకసారి. అపోస్తుల కార్యగ్రంథం 9వ అధ్యాయం.
అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిసం పొందెను.
రాలగా
తరువాత ఆహారము పుచ్చుకొని బలపడెను.
తర్వాత బలపడెను.
పిమ్మట దమస్కులోనున్న శిష్యులతో కూడా కొన్ని దినములుండెను.
పిమ్మట శిష్యులతో కూడా
వెంటనే సమాజ మందిరములలో
జాగ్రత్తనండి, కొన్ని దినాలు దమస్కో ప్రాంతంలో ఉన్నాడు ఆయన. అక్కడున్న సంఘ విశ్వాసుల మధ్య కొన్ని దినాలు ఆయన గడిపాడు. ఇదే విషయ ప్రస్తావన మనకి గలతీ పత్రిక 1వ అధ్యాయం 17, 18 వచనాలు చూద్దాం ఒకసారి. గలతీ పత్రిక 1వ అధ్యాయం 17, 18.
నాకంటే ముందుగా అపోస్తలులైన వారి యొద్దకు యెరూషలేముకైనను వెళ్ళనే లేదు గాని వెంటనే అరేబియా దేశంలోనికి వెళ్ళితిని.
వెంటనే అరేబియా దేశానికి వెళ్ళాను.
పిమ్మట దమస్కు పట్టణముకు తిరిగి వచ్చి
తర్వాత జాగ్రత్తనండి, అక్కడ దర్శించబడిన తర్వాత అననీయ పాస్కర్ వచ్చి ప్రార్థన చేసి బాప్తిసం ఇచ్చిన తర్వాత కొద్ది రోజులు ఉన్న తర్వాత అరేబియా దేశానికి వెళ్ళాడు. మరలా అక్కడి నుంచి మళ్ళా రిటర్న్ అయ్యాడు దమస్కో ప్రాంతానికి. దమస్కోకి వచ్చాడు ఆయన. 18 వచనం.
అటు పైని 3 సంవత్సరములైన తర్వాత కేఫాను పరిచయం చేసుకొనవలెనని
కేఫాన్ పేతురు గారిని పరిచయం చేసుకోవాలని
యెరూషలేమునకు వచ్చి అతనితో కూడా కొన్ని దినములు ఉంటిని.
అతనితో కూడా
అతనిని తప్ప అపోస్తలులలో మరి ఎవరిని నేను
ఎవరిని కలవలేదు. పౌలు గారు పేతురు గారిని కలవడానికి 3 సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ వచ్చాడు. అప్పటిదాకా ఈయన ఏదైనా యాక్షన్ చేస్తున్నాడేమో, మేము చెక్కుండా దాక్కుంటున్నాం కదా, తాకీదులు తీసుకొని చంపడానికి ఆయన రెడీ అయ్యాడు, మనం దొరకట్లేదని మారేమని ఇట్లా వ్యాసం వేసి మన మధ్యకు వచ్చి మనం చంపుతాడేమని అపోస్తులు ఆనాటి విశ్వాసులు పౌలు గారి దగ్గర రాకుండా దాక్కునేవాళ్ళు.
ఆ సమయంలో బర్నబా అన్న వ్యక్తి పౌలు గారితో పరిచయం ఏర్పాటు చేసుకొని, పౌలు గారి విషయం అంతా తెలుసుకొని, పౌలు గారు తీసుకొని పేతురు గారి దగ్గర తీసుకెళ్తాడు. బర్నబా పౌల్ని అపోస్తులు పరిచయం చేస్తాడు. అలా చేసిన వెంటనే పరిచయంలోకి రాలేదు. 2వ అధ్యాయం, గలతీ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం భాగం చదవండి ఒకసారి.
పిమ్మట 14 సంవత్సరములైన తరువాత
14 సంవత్సరాలైన తరువాత
తీతుని వెంట పెట్టుకొని.
బర్నబాతో కూడా యెరూషలేముకు తిరిగి వెళ్ళి తిని. జాగ్రత్తనండి, 14 సంవత్సరాలు అంటే ఓవరాల్గా ఒక 20 సంవత్సరాలు విశ్వాసిగా బలపరచబడతా కొనసాగిన విధానం పౌలు గారికి ఉంది. పౌలు గారు ఎట్లా ఉన్నాడు? కొంతమంది మీరు చూడండి, పౌలు గారిని దేవుడు దర్శించి, పౌలా నువ్వు అన్యుల మధ్యలో నాకు సాక్షిగా ఉంటావు, నువ్వు దేవుని సేవ చేయాలి. రక్షణ పొందే అదే సమయంలో సేవ దర్శనాన్ని, సేవ పిలుపొందిందనుకోండి, కొంతమంది ఇక సంఘానికి రారు, చర్చిలకి వెళ్ళరు. దేవుడు నన్ను పిలుచుకున్నాడు, నేను డైరెక్ట్ సేవ చేయడమే. ఏం చేయడం? డైరెక్ట్ సేవ చేయడమే, డైరెక్ట్ సేవ చేయడమే. డైరెక్ట్ సేవలోకి వస్తే ఇప్పుడు సందర్భ సైతం కొన్ని ప్రసంగాలు చేయాలి. కొన్ని సందర్భాల్లో ఏ ప్రసంగం చేయాలి? ఇప్పుడు గృహప్రవేశానికి వెళ్ళాం, ఆడికి వెళ్ళి ఏ ప్రసంగం పెడితే ఆ ప్రసంగం చేసామనుకో, ఎలా పాలు లేకుండా ప్రసంగం చేస్తున్నాడు ఇది మనిషి అంటారు. ఇప్పుడు ఏం చేయాలా? గృహప్రవేశకు సంబంధించిన సందర్భాలని ఎత్తిపట్టి మాట్లాడాలి. ఈ ఎక్కడొస్తాయి? ఒక సేవకుణ్ణి అనుసంధానమై నడిచేటప్పుడు, గృహప్రవేశాలకు వెళ్ళినప్పుడు ఇటువంటి ప్రసంగాలు మనం చేయాలా అని. జ్ఞాపకార్థ కోటలకి వెళ్ళి పెళ్లి ప్రసంగం చేస్తే తన్ని తాలింపేస్తారు. జ్ఞాపకార్థ కోటలు ఏ ప్రసంగం చేయాలి? వివాహం అన్ని విషయాల్లో ఘనమైందంటే రే జ్ఞాపకార్థ కోటం ఇది, పెళ్లి సంగతి ఎందుకు? ఇప్పుడు పెళ్లిలో ఏ ప్రసంగం చేయాలి, ఎటువంటి విషయాలు ప్రస్తావించాలి, అలాగే జ్ఞాపకార్థ కోటాలు ఎలా మాట్లాడాలి, సమాధ కార్యక్రమం ఎలా చేయాలి, పెళ్ళిళ్ళు చేయాలి. ఒక ఆయన సర్టిఫికేట్ తీసుకున్నాడు, ఎలా చేస్తావు? ఇప్పుడు పెళ్ళిళ్ళు ఎలా చేశారు, ఆ ప్రమాణాలు ఏంటి, ఆ విధానాలు ఏంటి తెలిస్తే పెళ్లి చేస్తాం. ఇప్పుడు పెళ్లి చేయడం సర్టిఫికేట్ ఉంది కానీ పెళ్లి చేయడం రానప్పుడు పెళ్ళిళ్ళు చేసే పాస్టర్, సీనియర్ పాస్టర్ ఒకడు ఉంటాడు, ఆయన పిలిపించుకో ఖచ్చితంగా చేసుకోవాలా. ఎందుకు? దగ్గరుండి చూడాలా.
అందుకనే ఇటువంటి సందర్భాల్లో కొన్ని అనుభవాలు నేర్చుకోవడానికి ఖచ్చితంగా పరిచర్య ధర్మం ఏంటంటే, ఒక శిష్యుడు సేవకుణ్ణి, పిలవబడిన సేవకుణ్ణి, ఏర్పరచబడి సేవలో కొనసాగుతున్న సేవకుణ్ణి వెంబడించాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. పౌలు గారు 14 సంవత్సరాలు పైబడి ఓ సంఘంలో విశ్వాసిగా, సువార్తికునిగా, పరిచారకుడిగా పనిచేశాడు. అపోస్తుల కార్యగ్రంథం 13వ అధ్యాయం 2-3 వచనాలు చదవండి ఒకసారి.
వారు ప్రభువును సేవించుచు
వారు ప్రభువుని సేవిస్తూ
ఉపవాసం చేయుచుండగా పరిశుద్ధాత్మ
ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్ముడు బర్నబాను పౌలును
పౌలును పిలిచి పని కొరకు వారు నాకు ప్రత్యేకపరచుడని
పని కొరకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. అంతటా వారు ఉపవాసం ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి
అంతటా వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపారు.
వారిని పంపి.
దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఒక వ్యక్తి సేవకు వెళ్ళాలి అంటే ఒక సేవకుని అనుసంధానంలో బలపడి ఒక సేవ పిలుపు, సేవ దర్శనం, దేవుని నడిపింపు కలిగి దేవుడిదిగో పౌల్ని బర్నబాను నా పని కొరకు ప్రత్యేకపరచమని చెప్పగానే అప్పుడు దాకా సంఘంలో పరిచారకులుగా, సువార్థికులుగా బర్నబాసు అలాగే పౌలు కొనసాగించబడ్డారు. పౌలుని దేవుడు దర్శించేటప్పుడే దేవుని పిలుపు అందుకున్నాడు పౌలు. అన్య జనుల మధ్య నా నామాన్ని భరించాలి, నువ్వు నా సేవ చేయాలని. డైరెక్ట్గా వెళ్ళిపోలే, కొన్ని సంవత్సరాలు క్రమబద్ధీకరించబడి దైవిక క్రమానికి అప్పగించుకొని నలగొట్టబడతా సంఘంలో విశ్వాసిగా, సువార్థికుడిగా, పరిచారకుడిగా ఉండి సంఘ క్షేమం కొరకు పనిచేస్తూ ఉన్నప్పుడు, ఉపవాస ప్రార్థనలో కొనసాగుతున్నప్పుడు పరిశుద్ధాత్ముడు అక్కడున్న సేవకులను ప్రేరేపిస్తాడు, సేవకులతో మాట్లాడతాడు, వీళ్ళని నా పని కొరకు ప్రత్యేకపరచమని. అప్పుడు చేతులుంచి ప్రార్థించి వాళ్ళ సేవకు పంపారు. ఇది క్రమం. సేవకుల దగ్గర అభిషేకం తీసుకొని సంఘంలో వాళ్ళ కోసం సాక్ష్యం ఇచ్చి వాళ్ళని సేవకు పంపడం క్రమం. ఇప్పుడు ఈ క్రమానికి అప్పగించుకునే తీర్లు ఎక్కడ కానరాని పరిస్థితులు. కృపావారాలు ఉంటే మాటినే పని లేదు, పాటలు పాడే తలంతుంటే మాటినే పని లేదు, కాస్తో కూస్తో వాక్యం చెప్పగలిగితే మాటినే పని లేదు. కానీ పౌలు సువార్త చేశాడు.
పౌలు తన సాక్ష్యాన్ని ప్రకటించాడు, సంఘ క్షేమం కొరకు పనిచేశాడు, పరిచారకుడుగా నలిగాడు. ఆ టైం వచ్చేంత వరకు దాదాపు 14 సంవత్సరాలు పైబడి విశ్వాసిగా నలగొట్టబడి దేవుని నిర్దిష్టమైన ఆలోచన అందుకొని దేవుని పని కొర బయలుదేరారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఇది సేవాక్రమం.